మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? Square Feet, Square Yard, Gajam ఈ మెజర్మెంట్స్ మీద క్లారిటీ లేకపోతే ప్రాపర్టీ కొనుగోలులో లక్షల రూపాయల నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఈ వీడియోలో రియల్ ఎస్టేట్ మెజర్మెంట్స్ బేసిక్స్ను సింపుల్, క్లియర్ తెలుగులో స్టెప్ బై స్టెప్గా వివరించబోతున్నాను. నమస్కారం, నేను RR Infra Property Consultants నుంచి మాట్లాడుతున్నాను. ఫస్ట్ టైం ప్రాపర్టీ కొనుగోలు చేసే వాళ్లకు కన్ఫ్యూజన్ లేకుండా సరైన డిసిషన్ తీసుకోవడానికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. చాలామంది ప్రాపర్టీ కొనేటప్పుడు చేసే కొన్ని కామన్ మిస్టేక్స్ గురించి చెప్పాలి. మొదటి మిస్టేక్, బ్రోచర్లో చెప్పిన ఏరియానే ఫైనల్ అని నమ్మడం. రెండవ మిస్టేక్, ఫ్లాట్ కొనేటప్పుడు కార్పెట్ ఏరియా గురించి అడగకపోవడం. మూడో మిస్టేక్, Square Yard, Gajam రెండూ ఒకటే అన్న విషయం క్లియర్గా అర్థం కాకపోవడం. ఈ చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ వల్ల చాలామంది ఎక్కువ ధర చెల్లించాల్సి వస్తుంది. ప్రాపర్టీ ఏరియాను ప్రధానంగా మూడు విధాలుగా కొలుస్తారు. మొదటిది Square Feet, రెండవది Square Yard, మూడవది Gajam. ఈ మూడు మధ్య ఉన్న డిఫరెన్స్ స్పష్టంగా అర్థమైతే ప్రాపర్టీ రేట్స్ను కంపేర్ చేయడం చాలా ఈజీ అవుతుంది. Square Feet, Square Yard, Gajam. ఇప్పుడు చాలా సింపుల్గా చెప్పాలి అంటే, ఒక Square Yard అంటే 9 Square Feet, Gajam అంటే కూడా స్క్వేర్ యార్డ్నే. ఉదాహరణకి ఒక వ్యక్తి 200 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ అనుకుని ప్రాపర్టీ కొనుగోలు చేశాడు. తర్వాత డాక్యుమెంట్స్ చెక్ చేసినప్పుడు అది నిజానికి 180 స్క్వేర్ యార్డ్స్ మాత్రమే అని తెలిసింది. మెజర్మెంట్స్ మీద క్లారిటీ లేకపోవటం వల్ల ఆయనకి లక్షల రూపాయల నష్టం వచ్చింది. అందుకే మెజర్మెంట్స్ అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. ప్రాపర్టీ అనేది జస్ట్ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే కాదు, ఇది మీ ఫ్యూచర్ డిసిషన్. సరైన ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రాపర్టీ మీ లైఫ్ను సెక్యూర్ చేస్తుంది. కానీ క్లారిటీ లేకపోతే అదే ప్రాపర్టీ పెద్ద ప్రాబ్లం అవుతుంది. అందుకే ప్రాపర్టీ కొనే ముందు సరైన గైడెన్స్ తీసుకోండి. రియల్ ఎస్టేట్లో సేఫ్ అండ్ ట్రస్టెడ్ గైడెన్స్ కోసం RR Infra Property Consultants ని ఫాలో అవ్వండి.